Hello everyone, welcome to prithichanel. బెండకాయతో ఏ రెసిపీ చేసినా ఎలా చేసినా కూడా సూపర్ టేస్ట్ అదిరిపోతుంది కదా. అట్లాంటిది ఇంకొంచెం మనము స్పైసీనెస్ కోసం కొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామనుకోండి, ఒక 2 ఐటమ్స్ నేను ఇక్కడ అడిషనల్గా యాడ్ చేశాను. ఫ్లేవరు టేస్ట్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పొడి పొడిగా తినేయచ్చు. అలానే రైసు సాంబారు దేంట్లోకైనా మంచి కాంబినేషన్. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. మరి ముందుగా బెండకాయ ముక్కలను ఫ్రైకి సరిపడినట్టు జస్ట్ ఇట్లా హాఫ్ ఇంచ్లో కట్ చేసుకోవాలి. చక్రాలకు మళ్ళీ కడిగి శుభ్రంగా కట్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఇట్లా పొడి పొడిగా పళ్ళెంలో వేసుకున్నాం అనుకోండి, పొడి పొడిలాడతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని కడాయిలో ఒక గుప్పుడు పల్లీలు వేసుకొని బాగా పల్లీలను రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత పల్లీలన్నీ కూడా ఒక పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. జీలకర్ర అంతా కూడా చిటపట్లాడాక తాలింపు దినుసులు, పప్పు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు తాలింపు వేసుకొని కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి వేయలేదు. వేసిన తర్వాత బాగా ఫ్రై అయ్యి చిటపట్లాడుతున్నప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వెంటనే మూత పెట్టకూడదు, సాల్ట్ వేయొద్దండి, జిగురు వస్తుంది. మనకు బెండకాయ ఫ్రై పొడి పొడిలాడుతూ టేస్టీగా రావాలి కదా. ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని ఫ్రై అయిన తర్వాత ఇట్లా ఒక హాఫ్ స్పూను సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, బెండకాయ అంతా కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. అట్లానే హాఫ్ స్పూను ధనియాల పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే చూడండి, బెండకాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది. దట్టు మొత్తం అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో రుచికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను కారం. మీరు బెండకాయలు తీసుకున్న ముక్కల్ని బట్టి కారం పర్సంటేజ్ని బట్టి యాడ్ చేసుకోండి, మీ టేస్ట్కి తగినట్టు. కారం వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. క్రిస్పీగా ఫ్రై అవ్వాలి కదా, ఒక 2 నిమిషాలు మనం కలిపి తర్వాత మూత పెడితే లోపల వరకు కారము ఉప్పు అంతా కూడా ఫ్లేవర్స్ బాగా పట్టి బెండకాయ బాగా ఫ్రై అవుతుంది. అప్పుడే మనకి టేస్ట్ అనేది ముక్క ముక్కలోనూ చక్కగా మంచి టేస్ట్ ఉంటుంది. చూసారుగా, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు అంతా కూడా బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పల్లీలు కానీ జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా పల్లీలన్నీ కూడా వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇక్కడ నేను ఎండు కొబ్బరి పొడిని వేసుకున్నాను, ఒక 2 స్పూన్ల వరకు. మనం తీసుకున్న బెండకాయకి ఇది సరిపోతుంది. మీకు ఇంకా ఎక్కువ ఫ్లేవర్ కావాలి అంటే కొబ్బరి పొడిని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అంతా కలిపేసుకొని ఫ్రై చేసామనుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఫ్రైతో రైస్ కలిపి పిల్లలకు పెట్టామంటే లంచ్ బాక్స్ ఈజీగా తినేస్తారు. అలాగే ఖాళీగా వస్తుంది బాక్స్ అనేది. నేనైతే ఇట్లాగే చేస్తానండి, మీరు కూడా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఏమన్నా టిప్స్ సలహాలు ఇవ్వాల్సుకుంటే ఇవ్వండి నాకు. Thank you for watching. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎలా చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, అట్లా ఏమన్నా మీకున్నాయి ఇలా చేస్తే బాగుంటుందండి అనిపిస్తే నాకు సజెషన్ ఇవ్వండి. Thank you for watching. Thank you. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూడండి, బెండకాయ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాము. చూసారా, పొడి పొడిలాడుతూ బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ముక్క ముక్క అంటుకోకుండా జిగురు లేకుండా ఫ్రై చేసామనుకోండి, ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది, మనకు కూడా చాలా ఇష్టంగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెసిపీని తప్పనిసరిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching. నా ఛానల్లో వీడియోస్ అన్నీ మీకు ప్లే ఛానల్ లిస్ట్లో కనపడతాయి. వెళ్ళి ఒకసారి ఛానల్ విజిట్ చేయండి.